Welcome to S A C News.
Kadiyam sub registrar కార్యాలయంపై గత కొంతకాలంగా అవినీతి ఆరోపణలు వినిపిస్తున్నాయి. అలాగే ప్రస్తుత సబ్ రిజిస్ట్రార్ ఈ లక్ష్మి కూడా తీవ్ర అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఈమెపై పలు పత్రికా, మీడియాలో రకరకాల ఆరోపణలతో కూడిన కథనాలు వెలువడ్డాయి. ఈ నేపథ్యంలో రాజమహేంద్రవరం ఏసీబీ డీఎస్పీ కిషోర్ కుమార్ ఆయన సిబ్బందితో కలిసి రెండవ రోజైన శుక్రవారం కూడా సోదాలు కొనసాగించారు. ఈ సందర్భంగా విలేకరులతో ఆయన మాట్లాడుతూ, సబ్ రిజిస్ట్రార్, డీఐజీ, జిల్లా ఆడిటర్ సమక్షంలో రికార్డులను పరిశీలించామని తెలిపారు. అండర్ వాల్యూ రిజిస్ట్రేషన్, ఆస్తి యొక్క విలువ ధర కంటే తక్కువ ధర చూపించి పది డాక్యుమెంట్లను రిజిస్ట్రేషన్ చేయడం కారణంగా ప్రభుత్వానికి సుమారుగా రెండు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు నష్టం వాటిల్లినట్టు గుర్తించామన్నారు. గతంలో కూడా తక్కువ ధర చూపించి రిజిస్ట్రేషన్ చేయడం ద్వారా సుమారు తొంభై ఐదు లక్షల నలభై ఐదు వేల రూపాయలు ప్రభుత్వానికి నష్టం వాటిల్లినట్టు గుర్తించడం జరిగిందన్నారు. అలాగే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సరైన డాక్యుమెంటు ఆధారాలు లేకుండా తొమ్మిది వందల పదకొండు రిజిస్ట్రేషన్లు జరిగినట్లు కూడా గుర్తించామని తెలిపారు. అదేవిధంగా ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది బుధ, గురువారాలలో నూట నలభై నాలుగు రిజిస్ట్రేషన్లు జరగగా, వాటిలో నూట ఏడు రిజిస్ట్రేషన్లకు సంబంధించిన డాక్యుమెంట్లు డెలివరీ చెయ్యలేదని తెలిపారు. సమగ్రంగా సోదాలు నిర్వహిస్తామని ఆయన పేర్కొన్నారు.
అది ఈరోజు కూడా మేము ఈ సబ్ రిజిస్టర్ ఆఫీస్ కడియంలో కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఈరోజు ఆ, ఈ ఎవరైతే రిజిస్ట్రేషన్ ఆఫీసర్స్ ఉంటారో, డిస్ట్రిక్ట్ రిజిస్టర్ కాకినాడ, డిఐజీ గారు, డిస్ట్రిక్ట్ రిజిస్టర్ ఆడిటర్ అందరినీ తీసుకొచ్చి వాళ్ళ సమక్షంలో అంతా కూడా ఏవైతే రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ఉన్నాయో కూడా వెరిఫై చేశాము. ఈ మా వెరిఫికేషన్లో భాగంగా ఆ, ఒక టెన్ డాక్యుమెంట్స్ వరకు అండర్ వాల్యుయేషన్ చేసి రిజిస్ట్రేషన్ చేశారు అనేది ఒకటి ఐడెంటిఫై చేశాము. ఈ అండర్ వాల్యుయేషన్ చేయడం వల్ల గవర్నమెంట్ ఎక్స్చెక్కర్కి around two crores six to two lakhs one lakh fifty four thousand వరకు లాస్ వచ్చింది. అండ్ దీంతోపాటు ఒక టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఏవైతే రిజిస్ట్రేషన్ చేశారో అందులో ఒక nine hundred and eleven documents above proper supporting documents వాటికి అటాచ్ చేయకుండా రిజిస్ట్రేషన్ చేయడం చేయడం కూడా జరిగింది. అండ్ ఏదైతే ఇరవై ఎనిమిదో తేదీన, ఇరవై తొమ్మిదవ తేదీన రిజిస్ట్రేషన్ ఒక వన్ ఫార్టీ ఫోర్ వరకు రిజిస్ట్రేషన్ జరిగాయి ఈ సబ్ రిజిస్టర్ ఆఫీసర్ కడియంలో. అందులో ఒక నూట ఏడు డాక్యుమెంట్స్ వరకు ఇంకా పార్టీస్కి డెలివరీ చేయలేదు వాళ్ళు. అది కూడా ఒక వైలేషన్ మేము ఐడెంటిఫై చేశాము. అదేవిధంగా ఈమె ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ సబ్ రిజిస్టర్ గారు లక్ష్మి, ఆమె ప్రీవియస్ పోస్టింగ్స్లో కూడా అండర్ వాల్యుయేషన్ చేయడం వల్ల గవర్నమెంట్ లాస్, గవర్నమెంట్ ఎక్స్చెక్కర్కి loss ninety five lakhs forty six thousand three hundred thirty rupees వరకు జరిగిందని వాళ్ళు ప్రీవియస్గా కూడా రిపోర్ట్ పెట్టారు. అది కూడా ఒకటి మా రిపోర్ట్లో మేము ఇంక్లూడ్ చేస్తున్నాం. ఇంకా ఫర్దర్గా ఏవైతే గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ అండ్ ఇంకా అదర్ రిజిస్ట్రేషన్స్ ఏమైనా జరిగాయి కూడా అది ఇంకా వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి పీపుల్కి రిక్వెస్ట్ ఏంటంటే, ఎక్కడైనా గవర్నమెంట్ ఆఫీసెస్లో ఈ కరప్ట్ యాక్టివిటీస్గా జరిగితే మాత్రం toll free number A C B toll free number one zero six ఫోర్కి మీరు రిపోర్ట్ చేయవలసిందిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నామండి. Thank you అండి.
సార్, ఇది ఎవరైనా కంప్లైంట్ మీద సార్, మీ ఇండివిజువల్ రైడేనా?
లైక్ మా యొక్క ఏదైతే మా ఇంటెలిజెన్స్ ఇది మీద మేము వచ్చాము. అండ్ ఇంకా పీపుల్కి ఇంకా ఎవరైనా సరే బ్రైబ్ డిమాండ్ చేస్తే మమ్మల్ని అప్రోచ్ అవ్వాల్సిందిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నామండి. Thank you.